Good morning students. మహనీయులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ జీవితంలో జరిగే యథార్థ సంఘటనలు చెప్తాను. అది ఒరిస్సాలో ఒక రైల్వే స్టేషన్. మరొక ఊరికి వెళ్ళదలిచి గాంధీ గారు తన అనుచరులతో పాటుగా రైలు కోసం ఎదురు చూస్తున్నారు. ఇందులో ఒక వ్యక్తి గాంధీ గారి వద్దకు వచ్చి ఆయన పాదాలకు నమస్కరించి చేతిలో ఒక పైసా నాణాన్ని పెట్టాడు. ఆ వ్యక్తి చూడడానికి చాలా పేదవాళ్ళలో ఉన్నాడు. సరైన దుస్తులు లేక, తగినంత ఆహారం కూడా లభించని వాళ్ళు చిక్కిపోయి ఉన్నాడు. ఇలా ఎందుకు చేసావు అని గాంధీ గారు అడిగారు. అడగ్గా ఆయన అంటాడు, మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవునికి నమస్కరించి హుండీలో డబ్బులు వేస్తాం కదా, నా దృష్టిలో భారతదేశం అనేది ఒక దేవాలయం, మీరు అందులో దేవుడు. ఈ దేశ ప్రజల స్వేచ్ఛ కోసం మీరు ఎంతగానో పోరాడుతున్నారు. మీ ఉద్యమానికి నేను సమర్పించుకున్నది చాలా తక్కువే. పేదవాడిని చిన్నచూపు చూసి నా కానుకను తిరస్కరించకండి అంటూ మరొకసారి నమస్కరించి వెళ్ళిపోయాడు. స్వాతంత్ర సంపాదన అనేది, సాధించడము అనేది ప్రతి మానవుని కలగా భావించి ఎన్ని కష్టాలైనా ఓర్చుకొని స్వాతంత్రాన్ని సంపాదించాలనే కోరికను మరింత బలీయంగా చేసుకుని గాంధీ గారు ముందుకు కదిలారు. ఆయన అంటారు, మీరు ఏదైనా పని ప్రారంభించే ముందు పేదవారిని, అత్యంత అవసరంలో ఉన్న వాళ్ళని గుర్తు చేసుకోండి. మీరు చేయబోయే పని వాళ్ళకి ఎంతవరకు ఉపయోగమని కూడా ఆలోచించండి అని చెప్తారు. అలాంటి మహనీయులు నడిచిన నేల మన భారతదేశం.